ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. టెట్కు ప్రిపేర్ అవుతున్నారా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా? టెట్కు ప్రిపేర్ అయితే మాత్రం తక్కువ రోజులు ఉంది కాబట్టి ఇలాంటి మెథడ్లో మీరు సైకాలజీ 50% మారింది. అన్నింటినీ కూడా సాగర్ లిన్సీ యాప్లో కోడింగ్ రూపంలో వచ్చేటివన్నీ కూడా కోడింగ్ రూపంలో చెప్తున్నాము. గమనించండి, మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు, మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు ప్రక్షేపక పరీక్షలు, అప్రక్షేపక పరీక్షలు. అయితే ప్రక్షేపక పరీక్షల్లో మళ్ళీ రెండు వస్తాయి, చిత్రాలను ఉపయోగించేవి, భాషను ఉపయోగించేవి. ప్రక్షేపక అనగానే ప్రక్షేపక పరీక్షలు ఎవరికి ఇష్టం అంటే బాచీకి ఇష్టం. బాచీ అనగా భాషను ఉపయోగించేవి, చీ అనగా చిత్రాలను ఉపయోగించేవి. అయితే అప్రక్షేపక పరీక్షలు ఎవరికి ఇష్టం అంటే ఎవరికైతే విషయం ఉంటో, విషయం ఉన్న వ్యక్తికి, ఎవరికైతే విషయం ఉంటుందో విషయం ఉన్న వ్యక్తికి అప్రక్షేపక పరీక్షలు ఇష్టము. ప్రక్షేపక పరీక్షలకు బాచికి ఇష్టము. ఆ ప్రక్షేపక పరీక్షల్లో చిత్రాలను ఉపయోగించేవి, భాషను ఉపయోగించేవి. ఈ రోజు కోడింగ్ రూపంలో పూర్తి కోడింగ్ క్లాసు సాగర్ లిన్సీ యాప్ లో దొరుకుతుంది. ఇక్కడ చూడండి, సిరా మరకల పరీక్ష, ఇతి వృత్త గ్రహ పరీక్ష, చిల్డ్రన్స్ అప్పర్ సెక్షన్ టెస్ట్, ఈ మూడింటిని కూడా చిత్రాలను ఉపయోగించేవి. ఇప్పుడు చిత్రాలను ఉపయోగించండి, చిత్రాలను గీయండి అంటే ఈ చిల్డ్రన్స్ ఏం చేశారంటే అప్పు తెచ్చుకొని సిరా కొనుక్కొని, సిరా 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 అంటే రాసేట్టు కదా, సిరా కొనుక్కొని మరకలు చేసుకున్నారంట. వాళ్ళు అత్తి చేశారండి. చిత్రాలను గీయమని చెప్పామంతే. చిత్రాలను గీయమంటే చిల్డ్రన్స్ అప్పు తెచ్చుకొని, children's upper section test, childrens అప్పు తెచ్చుకొని ఇక్కడ సిరా సిరా అప్పు తెచ్చుకొని సిరా కొనుక్కొని సిరాతో మరకలు చేసుకున్నారు. వాళ్ళు చాలా అత్తి చేశారు. అత్తి అనగా ఇతివృత్త గ్రాహక, ఇతి అతి అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇవి చిత్రాలను ఉపయోగించేవి ప్రక్షేపకలు. ఇక్కడ భాషను ఉపయోగించేవి చూస్తే పద సంసర్గ, వాక్య పూరణ, నెక్స్ట్ సైకోడ్రామా, చిత్ర క్రమీకరణ. ఫస్ట్ భాష అంటే ఏంటంటే ఫస్ట్ పదాలు రావాలా, తర్వాత వచ్చేసి వాక్యాలు రావాలా. అయితే పదాలు నేర్చుకుని రా బాబు అంటే పదాలు నేర్చుకోండి, తర్వాత వాక్యాలు నేర్చుకుని రా బాబు అంటే వాళ్ళు సైకోగా డ్రామా ఆడుతూ మేము పదాలు నేర్చుకోము, నెక్స్ట్ వాక్యాలు నేర్చుకోము, మేము సైకో డ్రామా ఆడుతూ ఏమంటున్నారంటే మేము చిత్రాలను క్రమీకరిస్తాము. వాళ్ళు చెప్పండి, పదాలు నేర్చుకోండి, వాక్యాలు నేర్చుకోండి అంటే వాళ్ళు సైకోగా డ్రామా ఆడుతూ మేము చిత్రాలను క్రమీకరిస్తాము అంటున్నారు. ఎందుకంటే ఇది భాషను ఉపయోగించేవి. ఈ విధంగా మూర్తిమత్వ అంచనా వేసే పద్ధతి గమనించండి. చూడండి ఎన్నిసార్లు వచ్చిందో ఈ టాపిక్ నుంచి, ఎన్నిసార్లు బిట్లు వచ్చాయో చూడండి. ఈ టాపిక్ లోనే చూడండి, 2024 టెట్లో 3 బిట్లు ఇందులో పడ్డాయి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇటువంటి కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ యాప్ లో తక్కువ టైంలో మీకు నేర్పించడానికి Telugu, psychology, GK current affairs, PIE 4 సబ్జెక్టులు 399కి అందిస్తున్నాం. గమనించండి.